Hi, hello, namaste. This is Swapnika Valmiki. Welcome to Public Court News. Hanuman movie కాదు కాదు hanuman movie ఎట్టకేలకు ఎన్నో అవాంతరాల తర్వాత, ఎన్నో ఆటుపోట్ల తర్వాత ఈ రోజు రిలీజ్ అయిపోయింది. నిన్న ప్రీమియర్ షోస్ చూసిన వాళ్ళు hanuman movie అద్భుతంగా ఉందని చెప్పారు. అలాగే టీజర్ ట్రైలర్ చూసిన వాళ్ళు కూడా hanuman movie ఖచ్చితంగా ఈ సంక్రాంతి బరిలో బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుందని చెప్పారు. సో మరి ఆ సినిమా అంత సక్సెస్ఫుల్ అయిందా? సంక్రాంతి బరిలో బ్లాక్ బాస్టర్ హిట్ అయిందా? అసలు hanuman movie టీజర్ ట్రైలర్తో పెంచిన అంచనాలని రీచ్ అయిందా లేదా అనేది ఈ రివ్యూలో మనం క్లియర్గా చూద్దాం. ఇంకా హనుమాన్ సినిమా కథ విషయానికి వస్తే, అంజనాద్రి అనే గ్రామంలో హీరో హనుమంతు అల్లరి చిల్లరగా తిరిగే అబ్బాయి, చిల్లర దొంగతనాలు చేస్తూ కాలం గడుపుతూ ఉంటాడు. ఆ గ్రామంపై పాలెగార్లు దౌర్జన్యాలు చేస్తూ ప్రజలను వేధిస్తూ ఉంటారు. అయితే బలహీనంగా ఉండే హనుమంతు వారిని ఎదిరించడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఆ ప్రయత్నాల్లో చావు దెబ్బలు తిని సముద్రంలో పడిపోతాడు. సముద్రంలో పడిన హనుమంతుకు దివ్యమైన రుధిరమణి అనేది లభిస్తుంది. ఆ తర్వాత ఊహించని విధంగా అద్భుత శక్తి అతడికి లభిస్తుంది. అయితే హనుమంతు పరాక్రమశాలిగా మారిన విషయం అక్కడున్న విలన్ అంటే వినయ్ రాయ్ అనే అతను మైకేల్ క్యారెక్టర్ ఉంటుంది, అతని సినిమాలో విలన్, ఆ గ్రామానికి వెళ్తాడు. అక్కడ అంజనా గ్రామంలో వరలక్ష్మి శరత్ కుమార్కు హీరోకు ఉన్న సంబంధం ఏంటి, గ్రామంలోని అమృత అయ్యర్ అంటే హీరోయిన్ అమృత అయ్యర్ ప్రేమను హీరో దక్కించుకున్నారా లేదా, ఎలాంటి సాహసం చేశాడు, అలాగే పాలగాళ్ళ చేతిలో గాయపడి సముద్రంలో పడిపోయిన హనుమంతుకు అక్కడ ఏం జరిగింది, సూపర్ హీరోగా ఎలా అయ్యాడు, విలన్ని ఎలా అంతమొందించాడు అనేది సినిమాలో చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ సస్పెన్స్ అంతా కూడా సినిమాలో థియేటర్లో చూస్తేనే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా ఈ సినిమా విశ్లేషణ విషయానికి వస్తే బాహుబలి వన్, బాహుబలి టూ కలిపి ఒకేసారి రిలీజ్ అయ్యి అదే రోజు హనుమాన్ సినిమా రిలీజ్ అయి ఉండింటే డెఫినెట్లీ నెక్స్ట్ షో ఆ రెండు సినిమాలు తీసేసి హనుమాన్ సినిమానే వేసేసే వాళ్ళనైతే నాకు అనిపిస్తుంది. అలా ఉంది hanuman movie. సో చిన్న సినిమా, అది సంక్రాంతి బరిలో నిలిచిన సినిమా, ఐదు సినిమాలతో పోటీ పడ్డ సినిమా, స్టార్ హీరోల సినిమాల ముందు కూడా నిలవలేదనుకున్న ఈ సినిమాని ఇవన్నీ కూడా నిన్నటి వరకు విమర్శించారు. కట్ చేస్తే హనుమాన్ సిల్వర్ స్క్రీన్పై విశ్వరూపం చూపించేసింది. ఓపెనింగ్ చిన్నగా స్టార్ట్ చేసినా ఒక్కసారిగా బొమ్మ పడ్డ తర్వాత బాక్స్ ఆఫీస్ని భయాందోళనకు గురి చేసిందనే చెప్పాలి. అందులోనూ అయోధ్య రామమందిర ప్రారంభం ఒకటి, సంక్రాంతి పండుగ సందర్భంగా హనుమాన్ సినిమా బాగా కలిసి వచ్చిందని చెప్పుకోవాలి. హనుమాన్ టీం మొత్తం మాది మంచి సినిమా, మాకు స్క్రీన్లు పెంచండి అంటే అందరూ ఏదో అనుకుని విమర్శించారు. కానీ వెండి తెరపై బొమ్మ పడ్డాక సినిమా ఏ రేంజ్లో ఉందో అర్థమైపోయింది. ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి సినిమా it's impossible అనుకున్నారు చాలామంది. కానీ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ దాన్ని పాసిబుల్ చేసి చూపించేశాడు. సో నిజంగా స్క్రీన్ పై డైరెక్టర్ ప్రశాంత్ వర్మ మ్యాజిక్ చేశాడనే చెప్పాలి. ఆరంభం నుంచి ఒక్కో క్షణం చాలా ఆతృతగా పెంచుకుంటూ పోయాడు. చివరి మూడు నిమిషాలు సినిమా రేంజ్ని అయితే ఆకాశాన్ని ఎత్తేంత ఇదిగా నిలబెట్టిందని చెప్పుకోవాలి. ఇంకా క్లైమాక్స్లోని చివరి మూడు నిమిషాలు చాలు ఈ సినిమా మూడు వందల కోట్లు వసూలు చేస్తుందని చెప్పడానికి. చిన్నగా కథను ప్రారంభించి నెక్స్ట్ లెవెల్కు స్టోరీని టర్న్ చేయడంలో డైరెక్టర్ ప్రశాంత్ వర్మ సక్సెస్ అయ్యాడనే చెప్పుకోవాలి. అలాగే సినిమాలో డైరెక్టర్ తర్వాత ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్ గురించి చెప్పుకోవాలి. సో హరిగౌర్ అందించిన మ్యూజిక్ సినిమాను మరో స్థాయికి తీసుకెళ్లిందని చెప్పాలి. క్లైమాక్స్లో ఆ బీజిఎం అయితే అదరగొట్టేశాడు music director. Story, screen play ఇవన్నీ కూడా వీటికి కరెక్ట్గా బీజిఎం కూడా పడిందని చెప్పుకోవాలి. ఇక హీరో గురించి చెప్పాలంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దీంట్లో teja sajja కూడా అసలు ఆ పాత్రకి తనైతేనే యాప్ట్ అవుతారనే విధంగా బాగా నటించాడు. తన క్యారెక్టర్లో ఇమిడిపోయాడని చెప్పాలి. అలా సినిమాలో కొన్ని పాత్రలున్నా హనుమంతుడే సినిమాకు ప్రధాన బలంగా నిలిచిపోతాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. దేశంలోని చాలా భాషలు అంటే వరల్డ్ వైడ్గా, ఇంటర్నేషనల్ వైడ్గా ఈ సినిమాని రిలీజ్ చేయడం కూడా డైరెక్టర్ది ఒక మంచి ఆలోచన అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా నార్త్ సైడ్ ఆడియన్స్కి ఈ సినిమా చాలా బాగా ఆకట్టుకుంటుంది. సో చిన్న సినిమాగా వచ్చిన కార్తికేయ టూ పాన్ ఇండియా లెవెల్లో ఒక రేంజ్లో హిట్ అయింది. ఈ సినిమా డెఫినెట్లీ అంతకు మించి హిట్ అవుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. నిన్నటి వరకు థియేటర్లు ఇవ్వండిరా బాబు అని వేడుకున్న ఈ మూవీ టీంకు ఇక ఆ బాధలు ఉండవనైతే ఈ సినిమా చూసిన వాళ్ళకి అందరికీ అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సినిమాలో ఆ స్థాయి దమ్ముందనైతే క్లియర్గా అర్థమవుతుంది. సో అదే సినిమాకు థియేటర్లని తెచ్చిపెడుతుందని అయితే క్లియర్గా చెప్పొచ్చు. అలాగే సంక్రాంతి బరిలో ఉన్న మిగతా సినిమాలకు ఒకవేళ ఏ మాత్రం యావరేజ్ టాక్ వచ్చినా కూడా ఇక సంక్రాంతి మొత్తాన్ని హనుమానే హైజాక్ చేసుకొని పోతుందని అయితే చెప్పేయచ్చు అనమాట. ఫైనల్గా ఈ సినిమాకి నేను ఇస్తున్న rating five out of four అండి. సో మొత్తంగా హనుమాన్ వన్ మ్యాన్ షో అని చెప్పడం కన్నా హనుమాన్ షో అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఈ సంక్రాంతికి ఖచ్చితంగా అందరూ హనుమాన్ సినిమాని చూడండి. సో ఆధ్యాత్మికంగా ఉన్న వ్యక్తులకే కాదు ప్రతి ఒక్కరు ఈ సినిమా చూడాల్సి ఉంటుంది. కాబట్టి సంక్రాంతికి ఖచ్చితంగా కోడి పందెం బ్లాక్ బాస్టర్ హిట్ ఏదని అంటే డెఫినెట్లీ హనుమాన్ సినిమానే అని చెప్పొచ్చు. మీరు ఒకవేళ హనుమాన్ సినిమా ఆల్రెడీ చూసి ఉంటే మీకేమనిపించింది? గుంటూరు కారం సినిమా బాగుందా లేకపోతే హనుమాన్ సినిమా బాగుందా? అసలు మీరు చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కూడా డెఫినెట్లీ వీడియో కింద కామెంట్ చేయండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.